నమస్తే అండి అందరికీ. చూడండి సంతోష్ లేచి స్నానం చేసుకున్నాడు మంచిగా. మంచిగా అంటే చాలా లొలి లొలి చేశాడండి. చూడండి కూర్చున్నాడు. వాళ్ళ నాన్న డబ్బాలకు గోటీలు వేసి పెట్టిండు. గోటీలు తీసుకొని మళ్ళీ కాయిన్స్ మొత్తం అందులో వేసి వేసినావా నాన్న? మొత్తం చూపి ఎన్ని ఉన్నాయి గోటీలు, ఎన్ని చూపి. రెండే ఉన్నాయా? అంటే నిన్న నాలుగు ఉండే, ఈరోజు రెండు దాపెట్టినాం అన్నట్లు. ఏడుకోతున్నావు అంటే బైక్ సప్పుడు వచ్చింది, మళ్ళీ కిటికీ దగ్గరికి పోతున్నాడు చూడండి. అసలు ఒక్కతోని ఆగడు, అసలు ఏ సప్పుడా రావద్దు. చూడండి అట్లా పోయి నిలబడి చూస్తుంటాడు ఇక బయటికి. అంటే వాళ్ళ నాన్న వచ్చేది ఎవరు వచ్చేది కనిపిస్తుంది అన్నట్లు ఆ బైక్ కిటికీలోకి వెళ్ళి. ఎవరు వస్తున్నానా? అన్న వచ్చిండు కదా, అన్న షాప్కి పోయిండు కదా. ఇడ్లీ చేయనికే మిరపకాయలు ఉన్నానా సాంబార్కు చట్నీకి. అన్న వచ్చిండా?
పట
ఈపో వానికి ఈపో, మిరపకాయలు తింటాడే ఈపో. బైక్ షాప్ అయిందంటే కిటికీ కాడికి వచ్చి చూస్తున్నాడు.
వద్దా? పైసలు తీసుకో.
పైసలు కావాలన్నా నీకు? సరే ఇడికి రా, ఇంకా చట్నీ చేస్తా నేను, సరేనా? ఇడ్లీ అంటే సంతోష్కి ఇష్టం కదా, కొంచెం జొన్న ఇడ్లీ కూడా చేద్దామని జొన్న పిండి కూడా కలిపి పెట్టిన. అది కొంచెం ఇది కొంచెం చేస్తా, ఏది తిన్నా సరే.
దా దా.
దాన్ని అన్న ఇడికరా పట్టుకరా పో నన్ను. ఇలా కూర్చో.
నువ్వు వస్తా, నేను పోతున్నా.
పొద్దున్నే స్నానం చేస్తే ఎంత మంచిగా ఉంది చూడు. ఒలురుతావు, చేయవే చేయవు. చేతినా తెత్తునా ఇడ్లీ చేయాలన్నా చట్నీ చేయాలి, సాంబార్ చేయాలి ఇప్పుడు. ఇంకా అందులో అది తీసి అందులో వేసుకో. నేను తీయాలన్నా మూత? అందులో వేస్తావా నువ్వు? ఏమున్నా ఇందులో? పైసలు వేస్తావా? అరే ఇక పట్టుకో, పట్టు పట్టుకో. ఆ కాయ అంటే చిల్లర పైసలు కూడా అందులో వేసి పెడతాడు చూడండి, ఎట్లా తీసుకొని ఎట్లా వేస్తాడు. వస్తలేవా చేతికు? ఏడ కనిపించినా డబ్బాలు వేసి పెడతాడు మంచిగా. సంతోష్ బుద్ధులు మంచిగా ఉన్నాయండి కొన్ని అయితే. కొట్టడము అరవడమే ఉన్నాయి, ఇది ఈ రెండే ఉన్నాయి నెత్తి నొప్పి, తినకపోవడం మళ్ళా. ఏడికి ఇడ్లీ కావాలనా? సరే నాన్న తెస్తానన్నా. ఇడ్లీ అయితే తయారు చేసిన నేను. ఇదైతే జొన్న ఇడ్లీ అండి. చూడండి కలర్ కనిపిస్తుంది గోధుమ కలర్లో. అదేమో రవ్వ ఇడ్లీ. సంతోష్ అంటే సంతోష్ రవ్వ ఇడ్లీ మంచిగా తింటున్నాడని అది చేస్తున్నా.
ఏం కావాలి? కావాలనా? ఫస్ట్ తిందురా నువ్వు. అడి కావాలి కావాలని అడిగినావు కదా మళ్ళా. ఇగో సాంబార్ కూడా చేసిన, సాంబార్ ఎక్కువనే చేసిన, మధ్యాహ్నం కూడా ఇంకా అవుతుందని. ఇంకా చట్నీ అయితే ఇంట్లోనే ఉంది, పోపు కూడా పెట్టలేదు. సంతోష్ దాదా అంటే వచ్చేసిన. జొన్న ఇడ్లీ తినిపిస్తామని చేసిన. ఇంకా చాలా రోజుల నుంచి నేను జొన్న ఇడ్లీ రాగి ఇడ్లీ చేస్తున్నా. కాకపోతే సంతోష్ ఈ మధ్య రవ్వ ఇడ్లీ మంచిగా తింటున్నాడని అది కూడా చేసిన. చూద్దాం సంతోష్ ఏది తింటాడో. ఏది కావాలి నాన్న నీకు? వచ్చి తినిగా, సరేనా? తినిపిస్తుందా? ఇంతసేపు ఏమో కావాలి కావాలి అన్నావు, తొందర తొందర పని మొత్తం అట్లనే పెట్టినా చూడండి. పని ఇంకా చూడండి ఎక్కడిది అక్కడ పెట్టి తొందర తొందర ఇడ్లీ చేసిన. ఇంకా పాలు ఇప్పుడు పెట్టిన పొయ్యి మీద. ఫస్ట్ ఇడ్లీ సాంబార్ అవన్నీ చేసినాక, ఎందుకంటే సంతోష్ కావాలి కావాలి అన్నాడు, అందుకోసమని తొందర చేస్తే మళ్ళీ ఇక్కడ కూర్చున్నాడు. ఏమైందన్నా? ఏమేం చెప్పు? ఎవరు తినిపియాలి నీకు చెప్పు? అన్న తినిపియాలనా నేను తినిపియాలనా చెప్పు ఒకసారి చెప్పు. అన్న తినిపియనా? పిలువు అన్నను వీళ్ళు మళ్ళా, పిలువు అన్నను వీళ్ళు మళ్ళా. అన్న కూడా తింటాడు అట్లనే, నాటకాలు చేస్తాడు ఒక్కొక్కసారి. చూడండి సంతోష్కి అయితే ఇడ్లీ తినిపిస్తున్నా. ఫోన్ చూసుకుంటే తింటాడంట, లేకుంటే ఇబ్బంది పెడతాడు, అందుకే ఇచ్చిన. గోటీలు ఫోటో చూస్తున్నాడు చూడు, ఇక్కడ ఎంత ఏం చూస్తున్నావు? మొత్తం ఫోటోలు చూస్తున్నాడు చూడండి. చూపి ఎవరి ఫోన్ ఇది? సరే సరే, బాగుందా నాన్న? బాగుందా? ఇడ్లీ బాగుందా? ఇడ్లీ బాగుందా? చూడండి ఇది జొన్న ఇడ్లీ, ఇది కూడా తింటున్నాడు. ఇదేమో రవ్వ ఇడ్లీ. కొంచెం జొన్న ఇడ్లీ మంచిది కదా. పోయిందా? వచ్చినాయి వచ్చినాయి, పైన వచ్చినాయి. సరే సరే, ఇక చూడు ఇక చూడు వచ్చింది. మళ్ళీ పెట్టియాలనా? ఇగో ఇట్లానే వస్తాయి చూడు. ఇగ్గో ఏం పెట్టియాలి? సరే పెట్టిస్తాను నేను, బుక్ వేసుకో, పెట్టిస్తా, బుక్ వేసుకో. సంతోష్ మంచోడు. ఏం పెట్టియాలి చెప్పు చెప్పు. నా పని అయితే ఇంకా ఏం కాలేదు. ఇగ్గ చూడు వచ్చింది చూడు. ఇంకేం పెట్టియాలి? జేసీబీ కావాలనా? అమ్మమ్మ మెల్లగా మెల్లగా పెట్టుకోను పెట్టుకో, జేసీబీ పెట్టుకో. అమ్మా చూడండి జొన్న ఇడ్లీ ఇప్పుడు.
కాలు కిందికి ఎట్టు, కాలు కిందికి ఎట్టు, మంచిగా కూర్చో. జొన్న ఇడ్లీ ఒక నాలుగు ఇడ్లీలు తింటే మధ్యాహ్నం వరకు అస్సలు ఆకలి కాదు, మంచిగా ఉంటుంది. కాకపోతే రవ్వ తయారు చేసి పెట్టుకుంటే కానీ నాకు టైం లేదు, ఈ పిండే చేసిన నేను. పిండి కానీ కొంచెం బరకగా ఉంది, రొట్టె చేయడానికి వస్తలేదు, అందుకే ఇడ్లీ చేస్తున్నా. పలిగిపోతుంది రొట్టె చేస్తుంటే, కొంచెం దొడ్డుగా ఉంటే కూడా రాదు కదా రొట్టె చేయడానికి. అందుకే ఇడ్లీకి దోశ అట్లా వచ్చినప్పుడు ఏం చేస్తానంటే ఇడ్లీకి దోశకు వాడుకుంటా నేను, బాగుంటుంది, మంచిగా ఉంటుంది చూడండి. మొత్తం ఏముంటుందండి ఇందులో, అంతా పాలిష్ పట్టిన రవ్వ ఉంటుంది కదా. అందుకే నేను చాలా సంవత్సరాలే అసలు ఇడ్లీ రవ్వ కొనక. ఇంకొకటి దోశ కూడా రాగి దోశ, సద్ద దోశ, జొన్న దోశనే చేస్తా. ఎందుకంటే బరువు కూడా ఎక్కువ పెరిగిపోతాం ఇది తింటే. సంతోషం ఎక్సర్సైజ్ చేసినట్లు ఇంకా పింగిలు తీసినట్లే ఉంటుంది నాకు లేవడం కూర్చోవడము. ఇంకా లావ్ అయినంటే ఇంకా చేత కాదు అసలు కదా నన్ను. అంటే మొన్న కొంచెం సుస్థ అయినప్పుడు రెండు మూడు సార్లు ఇడ్లీ బయటికి వెళ్ళి తెప్పించి తినబెట్టినా కదా, కొంచెం ఇష్టంగా తిన్నాడు. సరే అని ఇంకా చేస్తున్నా. ఇంకా సగం అది సగం ఇది చేసిన ఈరోజు. సంతోష్ ఆ పెట్టు తొందర కానీ కానీ అంటున్నాడు అసలు. ఇక్కడ చూడు, నువ్వు మాట్లాడితే బాగుంటుంది, నువ్వు ఫోన్ చూసుకుంటుంటే బాగుంటుందా? నువ్వు ఫోన్ చూసుకుంటుంటే బాగుండదు కదా. నీ ఫ్రెండ్స్ ఏమనుకుంటారు చెప్పు నాని? నిన్న చపాతీ తిన్నాక సతాయించుడు బాగా. చూడండి ఇడ్లీ ఇప్పుడు ఎట్లా తింటున్నాడు, మంచిగా తింటున్నాడు. జొన్న ఇడ్లీ పెడుతున్నా ఇది పెడుతున్నా, రెండు ఒకటే లాగున్నాయి అన్నట్లు. కాకపోతే కొంచెం గట్టిగా ఉంటుంది, దీనంత మెత్తగా అనేది ఉండదు అన్నట్లు. ఏం చెప్పు, ఏమైంది, ఏం చూస్తున్నావు? అమ్మో అట్లా చేస్తారా, అట్లా చేస్తారా? ఖర్చు నీతో ఇట్లా చేసినామంటే చూపి నన్ను నాకు ఫోటోలు చూపి చూపియాలమ్మా. ఎందుకు చూపియవు? అమ్మా క్రికెట్ ఆడుతున్నారు కదా, క్రికెట్ ఆడుతున్నారు. చూపియవా నాకు, చూపి నాకు చూపియవా, నాకు చూపియవా, నాకు చూపియవా? నేను కూడా చూస్తున్నా. అబ్బా ఇట్లా చేస్తే ఇట్లా చెప్పుకో, మొత్తం చట్నీతో ఎట్లా పడ్డది చూడు. నాకు తెలియదు, నేను ఇట్లనే ఉంటా నేను. చూడు మళ్ళా మంచిగా తింటున్నాడు అనుకునే టైంలోనే ఇట్లా చేస్తాడు అసలు సంతోష్ అయితే. ఇక అనుకోవద్దు, ఏ టైంలో ఎట్లా ఉంటాడో తెలియదు అసలు.
చూడండి మొత్తానికి ఎంతో తిప్పలు పడి సంతోష్కి అయితే తినిపించిన, టిఫిన్ చేసిండు. నిద్ర వస్తుందా ఇక? నిద్ర వస్తుందా? ఇంకా చూడండి ఇప్పుడు మస్తు పని ఉంది నాకు కూడా. ఇక సంతోష్ పండుకుంటాడు, మళ్ళా పండుకుని నిద్ర వస్తుందా నాకు? ఒకసారి ఒకసారి ఇక్కడ చూడు, పండుకుంటాడు. అక్కడ మళ్ళీ పండుకుంటావా?
ఉమ్.
మనం పని చేసుకుందాం పోయి.
ఉమ్. ఉమ్.
పోతున్నా నేను, పండుకో మళ్ళా.
ఉమ్.
మళ్ళీ అప్పుడప్పుడు వచ్చి చూసుకుంటూ ఉండాలి, లేస్తాడేమని కదా. నేను చూసుకుంటూ ఉంటా, నేను వస్తానే ఉంటా, పండుకున్నానా. ఇంకా ఇవి ఇటువంటి ఇబ్బందులు అయితే మస్తు ఉంటాయండి. ఈరోజు అయితే ఎప్పుడు ఎట్లా ఉంటాడో తెలియదు, ఒకసారి మంచిగా తింటాడు, ఒకసారి ఇబ్బంది పెడతాడు, అన్నీ అయితే సంతోషంతోనైతే. ఇంకా ఇంకా నా పని అయితే ఏం కాలేదు. టైం వచ్చేసి పది అయిపోయింది. పోదునా నాన్న?
ఉమ్.
కడుపున తిన్నాడు కదా, ఎంత ఇబ్బంది పడన్నా తినిపించాలన్నట్లు ఇంకా సంతోష్కి, ఇంకా లేకుంటే వీక్ అయిపోతాడు కదా. దొంగ. ఇక చూడు ఒకసారి, నిద్రపోయినావా? చూడండి నిద్రపోయినట్లు నటిస్తున్నాడు. ఈ వీటికి ఏం తక్కువ లేదు నాన్న నువ్వైతే కదా. చేతులు ఏమున్నాయి? చేతులు ఏమున్నాయి? గోటిలా గట్టిగా పట్టుకొని వండుకుంటాడు. సరేనా, నేను పోతున్నా. అట్లా చేయొద్దు, అట్లా చేయొద్దు. చూడండి ఎట్లా చేస్తాడు చూడండి. దొంగ, అన్ని దొంగ పనులు చేసావు నువ్వు కదా.
ఉమ్.
కావాలని చేసావు కొడుకా నువ్వు కదా, కావాలని చేసావా? ఎట్లా మూసుకున్నాడు కళ్ళు, ఎట్లా మూసుకున్నాడు చూడండి. సరేనండి, వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఇవన్నీ ఇబ్బందులు పడుకుంటా సంతోషం చూసుకుంటా వస్తున్నానండి. ఇంకేం చేస్తాం, నిద్ర వస్తుంది చూడండి, ఆవిలు తీస్తున్నాడు. మళ్ళీ మధ్యాహ్నం ఒకటి రెండు గంటలకు లేస్తాడు. ఇంకా టైం పది అవుతుంది ఇప్పుడైతే.
ఉమ్.
ఇట్లా తింటే నిద్ర కూడా చాలా వస్తుంది కదా. ఏం ఫ్యాన్ వేయాలనా? నేను వెయ్యండి, వేసుకో వేసుకో నువ్వు వేసుకో. చేసుకోమంటే చేసుకుంటాడు కానీ కింద పడతాడని భయం అవుతుంది. మంచం మీదనే కదా అందుతుంది బోర్డు కూడా, అందుకే వేసుకోమని చెప్తున్నా. వేసుకో. వేసినావా? పండుకో. ఫ్రెండ్స్కి బాయ్ చెప్పు, ఇంకా చెప్పు నాన్న, బాయ్ చెప్పు. సరేనండి, సంతోష్ అయితే ఇంక పండుకుంటాడు. ఇంకా ఇట్లా ఉంటుంది పరిస్థితి. ఇంకా ఇంకా పనులు అయితే మస్తున్నాయి, ఇంకా నేను చేసుకోవాలి. ఇక అప్పుడప్పుడు సంతోష్ చూసుకుంటా పని చేసుకుంటా ఉండాలి. మళ్ళీ నేను కూడా కొద్దిసేపు రెస్ట్ తీసుకోవాలి. పొద్దున స్నానం సంతోషంతోనే అవుతుంది కదా, మస్తు ఇబ్బంది పెడతాడు మళ్ళీ లేచినాక కూడా. ఇంకా బాయ్ చెప్పు. చెప్పవా? చూడండి టైం వచ్చేసి ఒకటిన్నర అవుతుంది. నా పని అంతా అయిపోయింది. బట్టలు ఉతకడం, ఆరేయడము, వంట వేయడం అంతా అయిపోయింది. చూడండి సంతోష్ కూడా లేచిండు. ఇక అయిపోయిందా నిద్ర అయిపోయిందా? కొడతారా? లేచిందనే కొడతారా? స్టార్ట్ చేస్తారా? పండుకున్నాను జరసేపు గమ్ముగుంటా, తర్వాత దెబ్బలు పడుతూనే ఉంటాయి కదా నాకు. అట్లా చేయొద్దు. ఇదండి సంతోష్తోనైతే ఇట్లే ఉంటుంది. ఇంకా రోజు నడిసే కథనే అదిగా. చూడండి లేచిండు. హాయ్ చెప్తావా ఫ్రెండ్స్కు? ఆకలి అవుతుందా? అన్నం తింటావా? ఇంకా అన్నం తినిపియాలి, ఆడిపియాలి, ఇక బయటికి అక్కడ ఇక్కడ ఇవే ఉంటాయి అన్నట్లు. ఇంక అంతే కదా, ఇంక ఇట్లాంటి పిల్లలు ఉన్నప్పుడు ఇక అదే ఉంటుంది. ఇంకా ఇంట్లో పని చేసుకోవాలి, వాళ్ళని చూసుకోవాలి. సంతోష్ చూడండి. సరేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూసినట్లు సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మేము సంతోష్ ఎట్లా ఉంటాడు, సంతోష్ అల్లరి ఎట్లా ఉంటుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి అండి. సరేనండి, బాయ్.